ఓం మహాగణపతే నమః. 2025 ఫిబ్రవరి మాసంలో మనకు సింహరాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక ఒకసారి మనం గమనించినట్టయితే ఈ రాశి వారికి కుజుడు లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు, శుక్రుడు అష్టమ స్థానంలోను, బుధుడు ఆరవ స్థానంలోను, ఏడవ స్థానంలోను, అదేవిధంగా రవి కూడా ఆరవ స్థానంలోను, ఏడవ స్థానంలోను సంచారము. గురువు వచ్చేసి మనకు 10వ స్థానంలోను, శని 7వ స్థానంలో సంచారము, అదేవిధంగా రాహు వచ్చేసి 8వ స్థానంలోను, కేతువు 2వ స్థానంలోను సంచారం. ఇవి స్థూలంగా మనకి సింహరాశి వారికి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని ఈ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఈ మాసంలో కలుగుతున్నాయి, ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు చేసుకోవడం వల్ల ఇంకా మంచి ఫలితాలు మనం పొందగలము ఒకసారి చూద్దాము. ముందుగా ఈ రాశి వారికి అత్యధికంగా అనుకూలమైనటువంటి ఫలితాలే ఈ మాసంలో గోచరిస్తున్నాయి. కుజుడు లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. కుజుని వల్ల, శుక్రుని వల్ల, బుధుని వల్ల కూడా మీకు మొదటి భాగము చాలా చక్కటి ఫలితాలు కలుగుతున్నాయి. అంటే కుజుడు మీకు మాసం మొత్తము ఉత్తమమైనటువంటి ఫలితాలే కలగజేస్తున్నాడు. అదేవిధంగా శుక్రుడు అష్టమ స్థానంలోను ఈ మాసం మొత్తము ఉత్తమమైనటువంటి ఫలితాలు మీకు కలగజేస్తున్నాడు. ఇక బుధుడు, రవి మీకు చాలా అనుకూలంగా దాదాపుగా ఫిబ్రవరి 12వ తేదీ వరకు మీకు చాలా అనుకూలంగా ఉన్నారు. ఇవి మీకున్నటువంటి అనుకూలమైనటువంటి గ్రహస్థితి. అయితే ఈ మాసంలో ఆరోగ్యం అనేది తప్పకుండా మెరుగుపడుతుంది. ఒకవేళ ఇబ్బంది కనుక ఆరోగ్య విషయంలో ఇబ్బంది పడుతున్నట్టయితే ఆరోగ్యం అనేది తప్పకుండా మనకి సింహరాశి వారికి మెరుగుపడుతుంది. అదేవిధంగా తల్లి గారి యొక్క ఆరోగ్యం కానీ ఇబ్బంది పెడుతున్నా, లేదా తండ్రి గారి యొక్క ఆరోగ్యము ఇబ్బంది పడుతున్నా కూడా వారి యొక్క ఆరోగ్యంలో కూడా మెరుగుదల అనేది మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా కార్యసిద్ధి ఉంటుంది. ప్రాపర్టీకి సంబంధించినటువంటి విషయాల్లో అనుకూలత అనేది ఉంటుంది. స్థలాలు, మీ యొక్క రియల్ ఎస్టేట్కు సంబంధించినటువంటి విషయాల్లో ఈ మాసంలో తప్పకుండా చాలా అనుకూలత అనేది మనకు గోచరిస్తుంది. సహోదరులు కూడా మీకు సహాయ సహకారాలు మనకి అందిస్తారు. తద్వారా మంచి ఫలితాలు అనేవి మనకి మీరు పొందగలుగుతారు. ఇక వివాహ ప్రయత్నాలు అనేవి కూడా ఈ మాసంలో ఎవరైతే మనకు సింహరాశి వారి వివాహ ప్రయత్నాలు కనుక చూస్తున్నట్టయితే వివాహ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ధనవంతురాలైనటువంటి పార్ట్నర్స్ రావడము, అబ్బాయి కానీ అమ్మాయి కానీ ధనవంతులు వచ్చేటటువంటి అవకాశాలు మనకు అధికంగా గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఉద్యోగము అనేది వస్తుంది. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం అనేది తప్పకుండా వస్తుంది. ఉద్యోగ అవకాశాలు మీకు మెరుగుపడతాయి. ముఖ్యంగా ధైర్యం పెరుగుతుంది, గౌరవ మర్యాదలు అనేది పెరుగుతుంది. ముఖ్యంగా భార్య గారి యొక్క తండ్రికి అభివృద్ధి అనేది కూడా ఈ మాసంలో మనకి సింహరాశి వారికి కనిపిస్తుంది.
ధనము అనేక విధాలుగా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మానసికంగా సంతోషంగా ఉంటారు. ముఖ్యంగా మొదటి భాగంలో బుధుని వల్ల అంటే ఫిబ్రవరి 12 వరకు మానసికంగా చాలా చక్కటి ఆనందము, సంతోషం ఉంటుంది. క్రయ విక్రయాల వల్ల ధనలాభం కూడా కలిగేటటువంటి అవకాశాలు మనకి అధికంగా గోచరిస్తున్నాయి. ఇక రవి వల్ల కూడా శత్రు జయము, శత్రువుల పైన జయం ఉంటుంది. కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. అదేవిధంగా ఆర్థికంగా అభివృద్ధి అనేది ఉంటుంది. అప్పులు కనుక మీరు ఎవరికైనా ఇచ్చినట్టయితే ఆ అప్పులు ఈ మాసంలో తిరిగి వస్తాయి. అదేవిధంగా ప్రభుత్వం నుండి లాభము, తృప్తికరమైనటువంటి భోజనము, కష్టాలు తొలగి, బాధలు తొలగి సంతోషము, ఆనందము అనేది కనిపిస్తుంది. ధైర్యం అనేది పెరుగుతుంది. ఆరోగ్యం కూడా మీకు సహకరిస్తుంది. అసాధ్యమైనటువంటి పనులు కూడా సుసాధ్యం చేసేటటువంటి అవకాశాలు మనకి సింహరాశి వారికి ముఖ్యంగా ఈ మాసంలో మొదటి భాగంలో కనిపిస్తున్నాయి. ఇవి స్థూలంగా మీకున్నటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు. ఇక ఏ ఏ విషయాల్లో జాగ్రత్త పడవలసినటువంటి అంశాలు కనుక మనం చూసుకున్నట్టయితే రెండవ భాగంలో ముఖ్యంగా కాస్త ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. అవి బుధుని వల్ల, రవి వల్ల కలిగేటటువంటి అవకాశాలు అధికంగా గోచరిస్తున్నాయి. కాబట్టి ఏదైతే కమ్యూనికేషన్ అనేది ఉంటుందో ఆ కమ్యూనికేషన్ విషయంలో జాగ్రత్త పడండి. మీ యొక్క వాక్కు ద్వారా కాస్త కఠినంగా మాట్లాడడం ద్వారా ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. భార్య భర్తల మధ్య మనస్పర్ధలు కానీ, ఆ కోపతాపాలు కానీ ఉండకుండా మీరు చూసుకోవడం వల్ల మంచి ఫలితాలు అనేవి సింహరాశి వారు పొందగలుగుతారు. భార్య యొక్క ఆరోగ్యము కూడా కాస్త, భార్య లేదా భర్త యొక్క ఆరోగ్యము కాస్త ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త పడండి. ముఖ్యంగా ఇంకా చూసినట్టయితే వివాహ ప్రయత్నాలు చేసే వారికి కూడా కాస్త ఆలస్యము రెండవ భాగంలో కనిపిస్తుంది. కానీ తప్పకుండా జరుగుతుంది. చిన్న చిన్న ఆలస్యాలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో ప్లానింగ్ అనేది చేసుకోవడం వల్ల మంచి ఫలితాలను పొందుతారు. ఇక పరిహారాలు కనుక చూసినట్టయితే మీరు ముఖ్యంగా విష్ణు సహస్రనామం పఠించండి లేదా వినండి. తద్వారా మనకి సింహరాశి వారికి ఈ మాసంలో చక్కటి ఫలితాలను గోచరిస్తున్నాయి. స్థూలంగా ఇవి ఈ మాసంలో సింహరాశి వారికి ఈ ఫిబ్రవరి మాసంలో ఉన్నటువంటి ఫలితాలు. మనము ఈ వీడియోలో శివరాత్రి గురించి తెలుసుకుందాం. శివరాత్రి రోజు ద్వాదశ రాశుల వారు కానీ, ద్వాదశ లగ్నాల వారు కానీ ఎలాంటి పరిహారాలు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందగలుగుతాము చూద్దాము. ముందుగా మహాశివరాత్రి అంటేనే అది ఒక శుభమైనటువంటి రాత్రి, శివుని యొక్క రాత్రి కాబట్టి చాలా శక్తివంతమైనటువంటి రాత్రి. ఈరోజు మనము శివుణ్ణి పూజిస్తాము. మొత్తం రాత్రి మొత్తము జాగారము అనేది ఉంటాము. అయితే ఏ రోజు ఈ శివరాత్రి వస్తుంది అంటే శివరాత్రి 26వ తేదీ బుధవారం రోజు మనకు మహాశివరాత్రి ఉంటుంది. అయితే ఈ శివరాత్రి రోజు ముఖ్యంగా చతుర్దశి తిథి కృష్ణ పక్షం రోజు వస్తుంది. అయితే ఈ చతుర్దశి తిథి అనేది మనకు ఉదయం 11:08 నుండి మొదలుకొని 8:54 ఉదయం ఫిబ్రవరి 27వ తేదీ వరకు ఈ తిథి అనేది ఉంటుంది. ఇక నిశితకాల పూజ, ఈ శివరాత్రి రోజు నిశితకాల పూజ అనేది రాత్రి అంటే శివరాత్రి రోజు 12:04 నుంచి మొదలుకొని 12:53 వరకు ఉంటుంది. మొత్తము 49 నిమిషముల వరకు ఈ నిశిత కాల పూజ అనేది ఉంటుంది. ఈ సమయంలో శివుడు లింగ రూపంలో మన భూమిపైన అవతారంగా కనిపిస్తాడు అని ప్రతిదీ. ఇక చూసినట్టయితే మనం ఇక ముఖ్యంగా శివుడు మనం గమనిస్తే శివుని యొక్క తలలో చంద్రుడు ఉంటాడు. కాబట్టి చంద్ర రాశిని అదే చూసుకొని, అంటే మన చంద్రుని యొక్క రాశిని బట్టి ఏ ఏ రాశి వారు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎప్పుడెప్పుడు పరిహారాలు చేసుకోవాలి ఆ శివరాత్రి రోజు అనేది మనం చూద్దాము. దాని ప్రకారంగా చేసుకున్నట్టయితే అధికమైనటువంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు కలుగుతాయి. శివుని యొక్క కటాక్షాలు మనం పొందవచ్చు. ఇక చూసినట్టయితే ముఖ్యంగా అయితే ఈ శివుని యొక్క రాత్రి 4 ప్రహారాలుగా విభజించడం జరిగింది. అయితే దాంట్లో మనం చూసినట్టయితే మొదటి ప్రహారం ఎప్పటి నుంచి, సూర్యాస్తమయం నుంచి మొదలుకొని ఈ రాత్రి అనేది మనకు సూర్యాస్తమయం నుంచి మొదలుకొని సూర్యోదయం అంటే మరుసటి రోజు సూర్యోదయం వరకు ఉంటుంది. దీన్ని ఈ రాత్రి మొత్తం 12 గంటల యొక్క వ్యవధిని మనము 4 ప్రహారాలుగా విభజించడం జరిగింది. ఒక్కొక్క ప్రహారము దాదాపు 3 గంటల వ్యవధి వరకు ఉంటుంది. అయితే మొదటి ప్రహారం కనుక చూసుకున్నట్టయితే 6:22 రాత్రి నుంచి మొదలుకొని 9:25 వరకు ఉంటుంది. ఇక రెండవ ప్రహారం కనుక చూసుకున్నట్టయితే 9:25 రాత్రి నుంచి మొదలుకొని 12:29 వరకు ఉంటుంది. అంటే ఫిబ్రవరి 27 వస్తుంది అనమాట. అంటే రాత్రి 9:25 నుంచి మొదలుకొని అదే రోజు రాత్రి 12:29 వరకు రెండవ ప్రహారం అనేది ఉంటుంది. ఇక మూడవ ప్రహారము కనుక చూసుకున్నట్టయితే 12:29 నుంచి మొదలుకొని 3:32 ఉదయం వరకు మూడవ ప్రహారం అనేది ఉంటుంది రాత్రి. ఇక నాలుగవ ప్రహారం కనుక చూసుకున్నట్టయితే 3:32 నుంచి మొదలుకొని 6:36 వరకు ఉదయం వరకు ఉంటుంది. అంటే ఈ 4 ప్రహారాలు, ఈ 4 విభజించడం అయినటువంటి 3 3 గంటల్లో ఏ ఏ రాశుల వారు ఎలాంటి పరిహారాలు, ఎలాగా శివుణ్ణి మనం పూజించుకోవాలి, ఏ విధమైనటువంటి మనము చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతామో చూద్దాము. మొదటి ప్రహారం కనుక తీసుకున్నట్టయితే ఏదైతే మనం 6:22 నుంచి మొదలుకొని 9:25 వరకు అనుకుంటున్నామో ఆ ప్రహారము అగ్నితత్వానికి సంబంధించినటువంటి ప్రహారం. కాబట్టి దీంట్లో శివుడు ముఖ్యంగా ఈ 3 గంటల 3 గంటల్లో శివుడు ఈశాన్ రూపంలో మనకి దర్శనమిస్తాడు. కాబట్టి ముఖ్యంగా ఏదైతే అగ్నితత్వ రాశులు అయితే ఉన్నాయో మేషరాశి, సింహరాశి, అదేవిధంగా ధనస్సు రాశి, ఈ రాశి వారు ముఖ్యంగా ఈ 3 గంటల వ్యవధిలో అంటే 6 గంటల 22 నిమిషముల నుంచి మొదలుకొని 9 గంటల 25 నిమిషముల వరకు శివలింగాన్ని పాలతో అభిషేకించడం ద్వారా చాలా చక్కటి ఫలితాలు పొందగలుగుతారు. శివుని యొక్క కృపా కటాక్షాలు మీ పైన తప్పకుండా ఉంటాయి. అంటే ఈ 3 గంటలు వ్యవధిలో పాలతో కానీ నీటితో కానీ శివలింగాన్ని అభిషేకించడం ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలు ఈ 3 రాశుల వారు పొందగలుగుతారు. ఇక రెండవ ప్రహారం కనుక మనం చూసినట్టయితే రెండవ ప్రహారము మనకి 9 గంటల 25 నిమిషములు రాత్రి నుంచి మొదలుకొని ముఖ్యంగా 12 గంటల 29 నిమిషముల వరకు రెండవ ప్రహారం అనేది ఉంటుంది. అయితే ఈ ప్రహారము, ఈ సమయము ముఖ్యంగా భూతత్వానికి సంబంధించినటువంటి సమయం. కాబట్టి ఏదైతే మనకు 12 రాశుల్లో భూతత్వానికి సంబంధించినటువంటి రాశులు ఉన్నాయో వృషభ రాశి వారు, కన్యా రాశి వారు, అదేవిధంగా మకర రాశి వారు, ఈ 3 రాశుల వారు ముఖ్యంగా ఈ సమయంలో 9 గంటల 25 నిమిషములు రాత్రి నుంచి మొదలుకొని 12 గంటల 29 నిమిషాల వరకు శివలింగాన్ని, శివుణ్ణి పెరుగుతో అభిషేకించడం ద్వారా చాలా చక్కటి ఫలితాలు పొందుతారు. పెరుగుతో పాటుగా మీరు విభూతితో కూడా అభిషేకం చేయడం ద్వారా శివుని యొక్క కృపా కటాక్షాలు మనం పొందవచ్చు. ఇక తర్వాత ప్రహారం కనుక చూసినట్టయితే మూడవ ప్రహారంలో, ఈ రెండవ ప్రహారంలో ముఖ్యంగా అయితే శివుడు రెండవ ప్రహారంలో ముఖ్యంగా అఘోర రూపంలో దర్శనమిస్తాడు. కాబట్టి శివునికి ఈ రాశివారు, వృషభ రాశివారు, కన్యా రాశివారు, మకర రాశివారు విభూతితో కానీ పెరుగుతో కానీ అభిషేకం చేసుకోవడం వల్ల చక్కటి ఫలితాలు అనేవి పొందుతారు. ఇక మూడవ ప్రహారం కనుక చూసినట్టయితే మూడవ ప్రహారం మనకు 12 గంటల 29 నిమిషముల నుంచి 3 గంటల 32 నిమిషముల వరకు, 3 గంటల వరకు ఉంటుంది. 3 గంటల 32 నిమిషాలు అంటే సమయం వ్యవధి 3 గంటలు ఉంటుంది. ఈ మూడవ ప్రహారములో ముఖ్యంగా శివుడు మనకు వామ రూపంలో దర్శనం చేస్తాడు. కాబట్టి ఏదైతే ఈ 3 గంటల సమయము వాయుతత్వానికి సంబంధించినటువంటి సమయం. కాబట్టి వాయుతత్వ రాశులు ఏదైతే ఉన్నాయో ఏంటి, మిథున రాశి, తులారాశి, అదేవిధంగా కుంభరాశి వాళ్ళు, ఈ 3 రాశుల వాళ్ళు శివలింగాన్ని నెయ్యితో అభిషేకం చేయడం వల్ల చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలు ఈ 3 రాశి వారు పొందగలుగుతారు. అదేవిధంగా నెయ్యితో పాటుగా మనకి చెరుకు రసంతో కూడా చేయడం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు కలుగుతాయి. ఇక చివరి ప్రహారమైనటువంటి నాలుగవ ప్రహారము ముఖ్యంగా 3 గంటల 32 నిమిషం నుంచి మొదలుకొని 6 గంటల 36 నిమిషముల వరకు నాలుగవ ప్రహారం ఉంటుంది. అయితే ఇది జలతత్వానికి సంబంధించినటువంటి మనకి సమయం కాబట్టి జలతత్వ రాశులు ఏవైతే ఉన్నాయో కర్కటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి, ఈ మూడు రాశుల వారు తేనెతో శివలింగాన్ని అభిషేకం చేయడం ద్వారా, చెరుకు రసంతో అభిషేకం చేయడం ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఈ ప్రహారంలో శివుడు ముఖ్యంగా సద్యోజ రూపంలో మనకు దర్శనం అనేది ఇస్తాడు. అయితే ఇవి స్థూలంగా ఈ రాశుల వారు ఈ సమయంలో చేసుకోవడం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా ఒకవేళ మీరు ఏ రాశి వారైనా సరే ఈ రాశి వారు ఈ తత్వాలకు సంబంధించిన వాళ్ళు చేసుకుంటే ఉత్తమం. లేదా ఏ రాశి వారైనా సరే మొదటి ప్రహారంలో పాలతోని, రెండవ ప్రహారంలో పెరుగుతోని, మూడవ ప్రహారంలో నెయ్యితోని, అదేవిధంగా నాలుగవ ప్రహారంలో మనకు తేనెతోని చెరుకు రసంతోని అభిషేకం కనుక చేసినట్టయితే మహాశివరాత్రి రోజు ఆ శివుని యొక్క కృపా కటాక్షాలు తప్పకుండా మీకు కలుగుతాయి. ఒకవేళ అభిషేకం కనుక చేయలేనటువంటి పక్షం కనుక మీకు ఉన్నట్టయితే ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రాన్ని జపించడం వల్ల ఈ శివరాత్రి రోజు చక్కటి ఫలితాలు పొందుతారు. అదేవిధంగా మహామృత్యుంజయ మంత్రము జపించడం వల్ల కూడా మనకి ఈ శివరాత్రి రోజు ఉత్తమమైనటువంటి ఫలితాలు, శివుని యొక్క కృపా కటాక్షాలు తప్పకుండా మన అందరిపైన ఉంటాయి. ఇక ఏది ఒకవేళ మీరు జాగరణ రోజు మొత్తం కనుక ఉండలేనటువంటి పరిస్థితి, రాత్రి మొత్తం కనుక ఉండలేనటువంటి పరిస్థితి కనుక ఉన్నట్టయితే మొదటి ప్రహారంలోనైనా సరే ఎంతవరకు ఉన్నా సరే మీరు పాలతోని, నెయ్యితోని, అదేవిధంగా పెరుగుతోని, తేనెతోని అభిషేకం చేసినట్టయితే ఉత్తమమైనటువంటి ఫలితాలు కూడా మీరు పొందగలుగుతారు. ఇవి స్థూలంగా మనకు మహాశివరాత్రి రోజు ద్వాదశ రాశులు చేసుకోవాల్సినటువంటి పరిహారం. ఇక మరొక వీడియోలో మరొక రాశిలో మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజన భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.